జాను, మీ అమ్మ ఫోన్ చేస్తాను, తీసుకో.
అమ్మా.
తల్లి, ఒంట్లో బాలేదుమా, నిన్ను చూడాలనుంది, ఒకసారి రామ్మా.
సరేమ్మా, మా అత్తయ్యని ఒక మాట అడిగేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని వస్తానమ్మా. అత్తయ్య, మా అమ్మకి ఆరోగ్యం సర్లేదంట, ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని ఒకసారి వెళ్ళి చూసుకొని వస్తాను.
జాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ రోజు మా ఇంటి చుట్టాలు వస్తున్నారు, ఇప్పుడు నువ్వు మీ అమ్మ ఇంటికి వెళ్ళాలంటున్నావు. <laughs> అలా అంటాను అనుకున్నావా? అత్తయ్యను కాకముందు నేను కూడా ఒక అమ్మనే. వెళ్ళి అమ్మకు బాగా అయ్యేదాకా నాలుగు రోజులు ఉండి చూసుకోండిరా. ఆ, ఒంటరిగా వెళ్ళొద్దు, చరణ్ని కూడా తీసుకెళ్ళు. అమ్మని చూడ్డానికి పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదమ్మా, ఒక మాట చెప్తే చాలు. ఉం?
Thanks అత్తయ్య.
జాగ్రత్తగా వెళ్ళేసి రండి అమ్మా.
ఉమ్.